తిరుపతి జిల్లా నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ ఎస్కే ప్రజరుల్లా విద్యార్థులకు ప్లాస్టిక్ వాడకంతో దుష్ప్రభావాలపై అవగాహన కల్పించారు. ప్లాస్టిక్ కారణంగా క్యాన్సర్ వంటి తీవ్రమైన అనారోగ్యాల బారిన పడతారని కమిషనర్ వివరించారు. ప్రతి మూడవ శనివారం పారిశుద్ధ్యంపై ప్రజలకు అవగాహన కల్పించే కార్యక్రమాలను నిర్వహిస్తున్నామని జడ్పీ బాలికల పాఠశాల విద్యార్థులకు తెలిపారు. తద్వారా రోగాల బారిన పడకుండా మనల్ని మనం కాపాడుకోవచ్చని ఈ సందర్భంగా ఆయన అన్నారు.
కోటాను కోటీశ్వరులు, ఒక్క రూపాయి ఆదాయం లేకుండా ఉన్నటువంటి వాళ్ళు వ్యాపారస్తులు. మనం వేస్ట్గా పారేస్తున్నటువంటి వాటిని వాళ్ళు కోటీశ్వరులు అవుతున్నారు. తెలుసా మీకు? చూడండి, ఎక్కడ చూసినా ఈ ఊళ్ళో పాత ఇనుప కొట్లే ఉంటాయి. ఒక ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. అంటే ప్రతి నెల మూడవ శనివారము మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మున్సిపాలిటీలో కూడా ఒక్కొక్క కార్యక్రమం నిర్వహించి ఈ ప్రజలకి అందుబాటులో తీసుకొచ్చి ప్రజలకి మంచి పరిపాలన ఇవ్వాలనే ఆలోచనతో ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇందులో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం జనవరి నెల నుంచి ప్రతి నెల మూడవ శనివారం ఒక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మన జనవరి నెల నుంచి ఈ కార్యక్రమం ప్రభుత్వం ప్రారంభించడం జరిగింది. జనవరి నెల మూడవ శనివారం రోజు ప్రతి ప్రభుత్వ కార్యాలు కావచ్చు, పాఠశాలలు కావచ్చు, ప్రభుత్వ మరియు ప్రైవేటు పాఠశాలలు కావచ్చు, అన్ని పాఠశాలల్లో కూడా క్లీన్ అండ్ గ్రీన్ అంటే పరిశుభ్రంగా ఉంచాలి అనే ఆలోచనతో మనం జనవరి నెలలో అన్ని కార్యాలయాలు కావచ్చు, పాఠశాలలు కావచ్చు శుభ్రంగా ఉంచి ఇటు టాయిలెట్స్ కావచ్చు, ప్రిమిసెస్ కావచ్చు, మంచి మొక్కలను పెంచడం కావచ్చు, ఈ కార్యక్రమం మనం నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఫిబ్రవరి నెలలో ప్రతి ఇంటి నుండి వస్తున్నటువంటి చెత్తని, అంటే మనం ఇంట్లో శుభ్రపరచుకున్న తర్వాత వస్తున్నటువంటి వేస్టేజ్ ఏమేమి వస్తాయండి? మనం మార్కెట్ నుండి కూరగాయలన్నీ కూడా తెచ్చుకుంటాం. తెచ్చుకున్న తర్వాత ఆ కూరగాయలన్నీ మనం వంటలో, మనం వంట చేసేటప్పుడు కిచెన్లో వస్తున్నటువంటి వేస్టేజ్ ఏముంటాయండి? కూరగాయలకు సంబంధించినటువంటి అవన్నీ కూడా వాటిని సెగ్రిగేషన్ చేయాలి. మనం ప్రతి ఇంటికి కూడా ఎర్లీ మార్నింగ్ మున్సిపల్ ఆఫీస్ నుండి వస్తున్నటువంటి వర్కర్లు, కార్మికులు మీ ఇంటిలో ఉన్నటువంటి చెత్తని సేకరణ చేయటం జరుగుతుంది. ఆ చెత్తని మనం ఏం చేయాలి? మూడు రకాలైనటువంటి బుట్టలని ఉపయోగించాలి. అంటే తడి చెత్త ఒక దాంట్లో, పొడి చెత్త ఒక దాంట్లో, ప్రమాదకరమైనటువంటి ఉన్నటువంటి వాటిని ఒక బుట్టలో ఇస్తాం. అంటే ప్రమాదకరమైనటువంటి అన్నీ కూడా రెడ్డు ఎర్రటి బుట్టలో, తడి చెత్తని ప పచ్చ బుట్టలో, పొడి చెత్తని బ్లూ అనే బుట్టని ఇవ్వటం జరిగింది. అయితే ఈ బుట్టలే ఉండాలని ఏం లేదు. మనకు పనికిరానటువంటి పెయింట్ డబ్బాలు ఉంటాయి. మనం వేసేసిన తర్వాత ఆ డబ్బాల్లో చెత్తని వేరు వేరు చేసి ఇవ్వాలి. ఈ విధంగా ఇవ్వటం వల్ల జరిగే లాభం ఏమిటి, ఇవ్వని పక్షంలో జరిగే నష్టం ఏంటి? అదేవిధంగా మనం ఏదైతే ఇంట్లో మిగిలిపోయినటువంటి అన్నం కావచ్చు, కూరగాయలు కావచ్చు, వాటిని హోమ్ కంపోస్ట్ కింద మనం ఉపయోగించుకోవచ్చు. ఈ హోమ్ కంపోస్ట్ ద్వారా వచ్చినటువంటి ఎరువుని మన ఇంట్లో ఉన్నటువంటి, మన పెరట్లో ఉన్నటువంటి మొక్కలకి ఎరువు కింద ఉపయోగించవచ్చు. కానీ మన వాళ్ళు చేస్తున్నారా? చేయట్లా. ఏం చేస్తున్నారు? ఆ చెత్తంతా ఇంట్లో మిగిలిపోయినటువంటి కూరగాయలు కావచ్చు, మిగిలిపోయినటువంటి అన్నం కావచ్చు, వీటన్నిటినీ ప్రమాదకరమైనటువంటి ప్లాస్టిక్లో కలిపి, అంటే క్యారీ బ్యాగ్స్ని ఒక మూటగా కట్టి తీసుకెళ్ళి మనం కాలువలో పారేస్తూ ఉంటాం, లేదంటే రోడ్డు మీద పారేస్తూ ఉంటాం. ఈ నెల ఈరోజు ఈ శనివారం ప్లాస్టిక్ పూర్తిగా నిర్మూలించమని ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చున్నారు. దాని మీద ఈరోజు ఒక అవగాహన కార్యక్రమం మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది.